సార్, ఈరోజు Kavitha shock, Tamil Nadu assembly scene అంటూ జరుగుతున్న ప్రచారం.
తమిళనాడు అసెంబ్లీ సీన్ అదొక రకము, అంటే రెండు రకాల. జయలలితకు ఎంజీఆర్ కుటుంబంలో వచ్చిన సమస్య ఒకటి, డిఎంకే వాళ్ళతో ఘర్షణ. కానీ కవితదే పూర్తిగా BRS cum K C R family, Kalvakuntla family అంతర్గత వ్యవహారం కిందే తీసుకోవాలి. ఇంతకుముందే ఉందా వేస్తారా? ఇంతకుముందు ఒకటి రెండు సార్లు ఆమె కొంచెం
టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు. అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గరికి ఎప్పుడు పెద్దవాళ్ళు, పైరవికారులు, కాంట్రాక్టర్లు ఎవరు రాలేదు అధ్యక్ష. నేను ఎప్పుడు కూడా పేద ప్రజల మధ్యలోనే ఉండి పనిచేస్తున్నాను అధ్యక్ష. నా దగ్గరికి వచ్చినటువంటి బీడీ కార్మికులు కావచ్చు, బీడీ టేకేదారులు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఐకేపీ ఎంప్లాయీస్ కావచ్చు అధ్యక్ష, అదేవిధంగా జిహెచ్ఎంసీ కార్మికులు కావచ్చు అధ్యక్ష, టీచర్లు కావచ్చు అధ్యక్ష, నిరుద్యోగులు కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, సింగరేణి ఉద్యోగులు కావచ్చు, కరెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరు వచ్చినా అధ్యక్ష నేను కాదనకుండా నా నాకెంత వీలైతే అంత పని చేసి పెట్టేటటువంటి ప్రయత్నం చేసిన అధ్యక్ష. అయినా సరే అధ్యక్ష, పార్టీ మౌత్ పీసులుగా ఉండేటటువంటి పార్టీ పేపర్లు, పార్టీ ఛానళ్ళు ఏ ఒక్కరు కూడా ఎన్నడూ కూడా మద్దతు ఇవ్వలేదు అధ్యక్ష. అయినా సరే ధైర్యం వదులుకోకుండా మొక్కువని ప్రయత్నంగా నేను ప్రయత్నం చేస్తూనే వెళ్ళాను అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ రాకముందు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకముందు ఒక మాట అనుకున్నాం అధ్యక్ష. కేసీఆర్ గారే పదే పదే ఈ మాట చెప్పారు, ఉమ్మడి రాష్ట్రంలో మనకు కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చింది, మరి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోని, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్తోని దేశానికి నష్టం జరుగుతుంది, రాష్ట్రానికి నష్టం జరుగుతుంది.
రైట్.
అది మొత్తానికి ఈరోజు సమయం తీసుకొని రాజీనామా చేశారు కాబట్టి దాని మీద రాజీనామా ఆమోదించండి అని అడుగుతూ దానికి సంబంధించి ఒక సభ్యులకు వ్యక్తిగత హక్కు కూడా ఉంటుంది కదా, సుఖేందర్ రెడ్డి చైర్మన్ అవకాశం ఇచ్చినట్టున్నారు. కానీ కవిత చాలా షాకింగ్ అండ్ సీరియస్ కామెంట్స్ చేశారు. అంటే ఇన్ని రోజుల తర్వాత ఆమె బీఆర్ఎస్ విఫలమైంది, బీఆర్ఎస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు అవి నిలబెట్టుకోలేకపోయింది, బీఆర్ఎస్తో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా, రెండు పార్టీలు కూడా వీటిని వమ్ము చేశాయి కాబట్టి ఈ సమయంలో నేను ఈ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం కొత్త పార్టీ పెడతాను, నాకు వామపక్షాల దగ్గర నుంచి, మావోయిస్టుల దగ్గర నుంచి ఉద్యమకారులు అందరూ కూడా రావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమకారులు ముఖ్యంగా అరవై తొమ్మిది ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసింది, ఇట్లాంటి ఆరోపణలు తీవ్రమైన చేసి అంత అవినీతి జరిగిందని ఆరోపణ చేశారు. అన్నిట్లో అవినీతి, ప్రాజెక్టుల అవినీతి, నిర్మాణాల అవినీతి, అవినీతితోనే నడిచింది. నేనైతే అవినీతి చేయలేదు, అదే ఆమె ప్రత్యేకించి చెప్పుకోవడానికి అది కూడా ప్రయత్నించారు. నన్ను అనవసరంగా కక్ష సాధింపుతో కేసీఆర్ కూతుర్ని కాబట్టి ఇదంతా చేస్తే నన్ను సమర్థించడానికి పార్టీ ముందుకు రాలేదు, పార్టీలో కొంతమంది కుట్ర పన్ని నా మీద వేటు వేశారు, నన్ను దూరం చేశారు, దానివల్ల నేను అనివార్యం, నేను ఏది రాజకీయ ఉదాహరణకు తన మీద ఏ విమర్శలు, ఉదాహరణకు బతుకమ్మ, నేను బతుకమ్మ రాజకీయం కోసం ఆడలేదు, ఒక విధంగా ఆమె తన వా తన పాత్రను తను సమర్థించుకోవటం. రెండోది ఒక కుట్ర జరిగింది, కుట్ర పని నన్ను బయటికి పంపించారు, ఆడబిడ్డను కాబట్టి బయటికి పంపించారు, ఈ మూడు నాలుగు ఆరోపణలు ఒకటికి నాలుగు సార్లు ఆమె చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అనేది ఒకటైతే, పూర్తిగా ఈ చర్యతో ఆమె రెండోది సభను బహిష్కరించటము, బీఆర్ఎస్ నిన్న సభలో పాల్గొనకపోవడం, ఇవన్నీ కేసీఆర్ కాదు హరీష్ రావు ఇవన్నీ చేస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆమె దాడి ప్రధానంగా హరీష్ రావు మీద ఉద్దేశించబడినట్టుగా చాలా స్పష్టమవుతుంది. గతంలో కూడా అదే చేశారు, ఆ పేరు తీసి చెప్పారు, నిన్న కూడా ఆరోపించారు, ఇప్పుడు కూడా ఆమె ఆరోపిస్తున్నారు. మీరు వాళ్ళ చేతికే ఇచ్చి వాళ్ళకే సభలో ఇదంతా కూడా చేశారు, బీఆర్ఎస్ మీద దాడి జరుగుతుంటే మీరు ఆ రోజు సభలో ఉండి సమర్థించడం లేదు. సో కేసీఆర్కు తెలియకుండా, అంతకుముందు కూడా అదే కదా, మేము కేసీఆర్కి ఇప్పుడు ఆమె పేర్లన్నీ చెప్పారు కదా, ఈ సమస్యలన్నీ కేసీఆర్ దృష్టికి తీసుకుపోతే అడ్డం పడేవాళ్ళు అని ఎవరో పైరవీకారులు ఉన్నారని. మరి ఆ పార్టీ ఏం చెప్తుందో, ఏం సమాధానం ఇస్తుందో, కానీ ఇప్పటికే చాలాసార్లు ఇచ్చారు, వాళ్ళు చర్య కూడా తీసుకున్నారు కాబట్టి. కానీ ఈరోజు అవన్నీ చెప్పడం ద్వారా ఆమె తప్పకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చాలా సంతోషం కలిగించినట్లు లెక్క. ఇవన్నీ కాంగ్రెస్ అని అంటున్నప్పటికీ కూడా కేసీఆర్ కుమార్తెగా వచ్చి తమ పార్టీ మీద అంత తీవ్రమైన ఆరోపణలు, హరీష్ రావు రేవంత్ మధ్యలో సభలో జరుగుతున్నప్పుడు హరీష్ రావు ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పడం, ఇవన్నీ మటుకు చాలా స్పష్టంగా ఆమె టార్గెట్ ఏంటి, ఆమె ప్లాన్ ఏంటి అనేది మటుకు చెప్తున్నాయి. ఇంకా ఆమె ఎవరెవరు కలిసి వస్తారు అన్నది అయితే అది చూడాలి. కానీ ఇంకోటి, పార్టీ పెడుతున్నాను, పార్టీ పెట్టి ఎన్నికల్లో ఈ ఇద్దరికి వ్యతిరేకంగా పోరాడతాను.
సార్, ఆ వాక్యూమ్ ఉందా తెలంగాణ రాష్ట్రంలో?
అదే అది నిజంగా పెద్ద ప్రశ్న అది. ఎందుకంటే బీజేపీ కూడా ఉంది, ఇందాక మనం పవన్ కళ్యాణ్ లాంటి ఆయన ఇప్పటికే ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి ప్రయత్నిస్తున్నారు. ఆమె ఎవరు చాలామంది షర్మిలతో పో షర్మిల కూడా ఇలాగే వ్యాక్యూమ్ ఉందని వచ్చారు, ఆమె ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోయారు కూడా. కవిత ఈరోజు తన భావోద్వేగాన్ని, తన వ్యక్తిగత స్పందనను చెప్పడం మీద ఎక్కువగా దీన్ని తీసుకుంది అనుకోవాలి. అదే సమయంలో రాజకీయంగా తన గురించి బయట అనేక ప్రచారాలు వీళ్ళందరూ పనిగట్టుకొని చేస్తున్నారు, వాటికి అధికారికంగా సమాధానం చెప్పాలని. మూడోది, ప్రభుత్వం కవిత పట్ల సానుభూతిగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు కూడా ఆమె రాజీనామాను ఆమోదించలేదు. రాజీనామా చేశాక నిజానికి సభకు రారు, చేసే రోజే వస్తే వస్తారు. కాబట్టి వచ్చి రాజకీయంగా కొన్ని అంశాలు ఆమె చెప్పాలనుకుంటే అవకాశం ఇచ్చారు, అన్నీ ఇచ్చి ఆమె కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు కదా. ఆమె ఉద్వేగంలో చేశారు కాబట్టి మేము ఆమోదించడం లేదు అన్న మాట ఒకటి చెప్పారు. సో ఆమె ఆరోపణను ఆమోదించు. తెలంగాణ రాజకీయంలో దీంట్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం, బీఆర్ఎస్ అంతర్గత వ్యవహారాలు, కుటుంబపరమైన అంతర్గత అంశాలు కూడా ఆమె మాటలను బట్టి చూసినప్పుడు మనకు కనిపిస్తాయి. కానీ ఒకటైతే నిజం, ప్రజలు నిరాశ చెందారు.
చాలా అంశాలు నెరవేరలేదు ఉద్యోగాలకు సంబంధించి కానీ చాలా తీవ్రంగా.
BRS మీద కూడా మాట్లాడారు ఆవిడ. BRS మీద కూడా మాట్లాడారు.
BRS మీదే ఆమె చేసిన ఎక్కువ భాగం పదేళ్ళు పాలించింది వాళ్లే కదా.
అసలు వద్దని నేను అసలు వద్దే వద్దన్నాను. అసలు BRS ఏం సాధించింది, ఇక్కడే మనం చక్కదిద్దలేకపోయాం, దేశాన్ని ఏం చక్కదిద్దుతామని చెప్పి నేను అపోజ్ చేశానని కూడా.
అవును, అది టిఆర్ BRS చేయటం, ఓకే, టీఆర్ఎస్ను BRS చేయటం ఓకే.
అవును.
కేసీఆర్ ఏదో అదే రెండు వేల పద్దెనిమిదిలో ఆయన మళ్ళీ అధికారంలోకి రావడానికి అది కారణమైంది.
అవును.
సో మన నాయకుడు దేశానికి నాయకుడు కావాలన్నా తర్వాత ఆయన దాన్ని మానేశారు ఇతరులతో. ఇవన్నిటికి కారణం బీజేపీ. ఇప్పుడు బీజేపీ మొదటి అస్త్రం ఉపయోగించింది కవిత మీదే.
అవును
రాజకీయాలు అలాగే ఉంటాయి. ఇప్పుడు నీకోసం నేను వాళ్ళతో తగాదా పెట్టుకుంటే నువ్వే నన్ను వదిలేసావు అన్నట్టుగా అక్కడ పార్టీ అధినేత వైఖరి ఉంది. కంపారిటివ్గా కేటీఆర్ మీద మొదటి దఫా ఎక్కువ ఉంటే ఇప్పుడు ఆమె హరీష్ రావు మీద ఎక్కువగా ఎక్కువ పెట్టినట్టుగా ఉన్నారు. అసలు ఇదంతా ఒక అంతర్గత వ్యవహారం అని భావించే వాళ్ళు కూడా ఉన్నారు, మ్యాచ్ ఫిక్సింగ్ అనేవాళ్ళు కూడా ఉన్నారు. నేనే నేను అనడం లేదు, బయట మాటలు చెప్తున్నాను. We have to watch. ఇంకా.
సార్ సార్ సుప్రీం సంచలనం, ఉమర్ ఖలీద్కు నో బెయిల్.